రైతు సోదరులకు అందరికీ నమస్కారం. ఈ వీడియో ఏంటంటే చూడండి, ఈ అరటి తోట చూడండి ఒకసారి. ఈయన ఈ రైతు శ్రీనివాసుడు. ఈ రైతు వచ్చేసి ఇరవై ఎకరాల అరటి తోట వేశాడు. చూడండి, ఎస్డీగా ఒకటే తో ఒకటే లెవెల్లో ఉన్నాయి గలలన్నీ. ఈయన వచ్చేసి ఆకు పండు రావడం వలన ఆకు పండు రావడం వలన బలం, కాండం బలం అనేది తగ్గడం జరిగింది. చూడండి ఒకసారి, తోట మొత్తం ఏ ఒకటే లెవెల్లో ఉంది తోట. ఒకసారి చూడండి. చూడండి గొల్ల కూడా ఎంత అద్భుతంగా ఉందో చూడండి.